ఇకపోతే పదేళ్ల ప్రస్థానం రెండోది. మూడవ అంశం congress పార్టీ ఏడాది నర్దంలో ఏం చేసింది. ఫస్ట్ congress పార్టీ మాట్లాడదాం. ఏడాది నర్దంలో congress పార్టీ ఏం చేసింది అది చెప్పినాక పదేళ్ళ బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్తే మీకు మంచిగా అర్థమవుతుంది. ఎక్కువ టైం తీసుకొని షార్ట్గానే చెప్తా. సో ఏడాది అర్థమైంది congress గవర్నమెంట్ వచ్చి ఏం సాధించింది. రెండు బడ్జెట్లు పెట్టినారు, సాధించిండ్రు కొన్ని. ఏం సాధించిండ్రో అది ఒక్కసారి మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తా. వచ్చి రాగానే congress ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలోనే కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా కేఆర్ఎంబీకి అప్పచెప్పొచ్చారు. టీవీ పెట్టంగానే ఇరిగేషన్ శాఖ కార్యదర్శి మన తెలంగాణ ఈఎన్సీ మాట్లాడుతుండ్రు, కేఆర్ఎంబీ మీటింగ్ అయిపోయింది, ప్రాజెక్టులన్నీ కూడా అప్పచెప్పాలని నిర్ణయం చేసినాం, ప్రాజెక్టులు అప్పచెప్పి వచ్చినామంటారు. కేసీఆర్ గారు అది చూడంగానే అయ్యో ఎంత పని అయిపోయాయని బాధపడ్డాడు. పదేండ్లు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండంగా ఏ ఒక్క ప్రాజెక్టు కూడా కేఆర్ఎంబీకి అప్పచెప్పలే. ముందు కృష్ణా నదిలో మా వాటా తేల్చండి, కృష్ణా నదిలో మా నీళ్లు మాకు వచ్చిన తర్వాతనే ప్రాజెక్టులు అప్పచెప్తామని పదేండ్లు మనం అప్పచెప్పకుండా ఆపితే వీళ్ళు దద్దమ్మల లెక్క రాగానే మూడు నెలలకే ప్రాజెక్టులు అప్పచెప్పిండ్రు. కేసీఆర్ బయటకెళ్ళి నల్లగొండలో గర్జించిండు, ఎట్లా అప్పచెప్తారు, రేపు మా నల్లగొండ, మా మహబూబ్ నగర్, మా ఖమ్మం ఎడారైపోతుంది, ఈ ప్రాజెక్టులు ఎట్లా అప్పచెప్తారని ఒక బహిరంగ సభ పెట్టి కేసీఆర్ గర్జిస్తే తెల్లారి మళ్ళీ ఉరికొచ్చి అసెంబ్లీ పెట్టి లేలే మేము ఇయ్యం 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 వాపస్ తీసుకుంటాం వాపస్ తీసుకుంటామని అసెంబ్లీలో తీర్మానం చేసి మళ్ళీ వెనుకడుగు వేసింది ఈ congress ప్రభుత్వం. ఇది congress చేసిన మొదటి గొప్ప పని. ఇక రెండవది, మీరు మొన్న చూసిండ్రు, మొన్నటిదాకా మనం ఒకటే తిడుతురు, అరవై ఆరు ముప్పై నాలుగు యాడికెళ్ళి వచ్చింది ఇది? ఇది మీ నిర్వాకం. ఆనాటి సమైక్య రాష్ట్ర పాలకుల పుణ్యం, ఆనాటి బచావత్ ట్రిబ్యునల్, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఈ two ninety nine five twelve అనేటువంటిది నిర్ణయించింది. ఎందుకంటే ఆంధ్రాకు మీరు ఐదు వందల పన్నెండు టీఎంసీల నీళ్లు కేటాయించి ప్రాజెక్టులు కట్టి ఆయకట్టు క్రియేట్ చేసిండ్రు. తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిదే మీరు చేసిన ఘనకార్యం. మరి అప్పుడు ఏమైతుంది? నీళ్లు పంచుకునేదాకా, రెండు రాష్ట్రాల మధ్య ట్రిబ్యునల్ నీ పునః పంపిణీ జరిగేదాకా ఇదే పద్ధతి కొనసాగించాలని తాత్కాలిక అగ్రిమెంట్ జరిగింది. దాని మీద నోటికొచ్చినట్టు మాట్లాడిన వీళ్ళు కూడా పోయి మొన్న గదే అగ్రిమెంట్ చేసిండ్రు. ఇప్పుడు ట్రిబ్యునల్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎంత దుర్మార్గం, ఎంత చేతగాని congress అంటే, కేసీఆర్ ఉండంగా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండంగా ప్రతి సంవత్సరం ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు శాతం నీళ్లు వాడినాం. కానీ congress ప్రభుత్వం ఈ సంవత్సరం కృష్ణానదిలో కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే మనం వాడుకొని ఎనభై మూడు శాతం ఇవాళ ఆంధ్రాకి అప్పచెప్పింది. అంటే మీరు ఆ ముప్పై నాలుగు కూడా వాడలేని చేతగాని దద్దమ్మలు కదా. అంటే వాడలేకనా లేక ఆంధ్రప్రదేశ్కో చంద్రబాబుకో దాసోహమైనరా?
వాస్తవానికి కృష్ణానదిలో ఈ సంవత్సరం తొమ్మిది వందల తొంభై టీఎంసీల నీళ్లు వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్ ఏడు వందల పదిహేను అంటే డెబ్బై మూడు శాతం వాడుకున్నది. తెలంగాణ రెండు వందల డెబ్బై ఐదు టీఎంసీ అంటే ఇరవై ఏడు శాతం మాత్రమే తెలంగాణ వాడుకున్నది. అంటే దాదాపు మనకున్న తాత్కాలిక ఒప్పందం ప్రకారం కూడా మరో అరవై ఐదు టీఎంసీలు తెలంగాణ నష్టపోయింది. అరవై ఐదు టీఎంసీలు అంటే ఆరు లక్షల యాభై వేల ఎకరాల్లో వరి పంట పండించవచ్చు. ఒకవైపు ఖమ్మంలో పంటలు ఎండినాయి, నల్లగొండలో పంటలు ఎండినాయి, మహబూబ్ నగర్లో భీమాకు క్రాప్ హాలిడే ఇచ్చిండ్రు, మరి జూరాలకు క్రాప్ హాలిడే ఇచ్చిండ్రు, మరి అదేవిధంగా నెట్టెంపాడు కింద కూడా క్రాప్ హాలిడే ఇచ్చిండ్రు. నీళ్లున్నాయి. congress చేతగానితనం వల్ల క్రాప్ హాలిడేలు పంటలెండు తెలంగాణ వంతైంది, నీళ్లు మాత్రం ఇలా ఆంధ్రాకు పోయినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద అడిగితే సమాధానం లేదు. అబద్ధాలు చెప్పడంలో పోటీలు పడుతున్నారు. ఈ నీళ్లు తెచ్చుకునే తెలివితేటలు లేవా మీకు అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. ఇది congress చేసిన గొప్పతనం.